ఓం అస్మద్గురుభ్యో నమః. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ప్రియ భగవద్బంధువులారా, ధనుర్మాస వ్రతము మానవ జీవితాన్ని మంచిగా మలుచుకోవడానికి వ్రతాలు ఉపకరించేటువంటి దాంట్లో ధనుర్మాస వ్రతము చాలా ముఖ్యమైనటువంటిది. ఇది సంపదలను ప్రసాదించే వ్రతం కాబట్టి దీనికి శ్రీ వ్రతము, తిరుపావై శ్రీ వ్రతము అనేటువంటి పేరు వచ్చింది. దానిలో మనం ప్రతిరోజు ఒక్కొక్క పాసురాన్ని చెప్పుకుంటూ ఇవాళ మనం పంతొమ్మిదవ పాసురంలోకి ప్రవేశిస్తున్నాం. ఆ పాసురాన్ని ముందుగా అనుసంధానం చేసుకుందాం. కుత్తు విళక్కెరియ కోట్టు కాల్ కట్టిల్ మేల్ మెత్తన్న పంచశయనத்தின் மேலேறி கொத்தலரு பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் வைத்து கிடந்த மலரும் ஆர்ப்பாவாய் திறவாய் மைத்திடங்கண்ணினாய் நீ உன்மணாளனை எத்தனை போதும் துயிலழவட்டாயிகான் எத்தனை ஏலும் பெருவாத்தகில்லாயால் தத்துவமன்று தகவு ஏலோர் ఎంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. కుత్తు విళక్కు ఎరియ కోట్టుకాల్ కట్టిల్ మేల్. ఈ పంతొమ్మిదవ పాసురం మనకి చాలా విశేషమైనటువంటి పాసురము. ఏమిటి అంటే ఇందులో ఉండేటువంటి విశేషార్థము, పరాశర భట్టర్ వారిని మాకు ఒక తనయ ఏమైనా సరే ఈ గోదాదేవి గురించి రోజు నిత్యం చదువుకోవడానికి అనుగ్రహించండి అని అడిగితే, మనం రోజు ప్రార్థన చేసుకుంటున్నామే నీళాతుంగస్తనగిరితటి అనేటువంటి శ్లోకం, ఆ శ్లోకాన్ని ఈ పాసురాన్ని ఆధారంగా చేసుకుని ఆయన రచించి లోకానికి అనుగ్రహించారు అనేటువంటి విషయాన్ని ఒకదాన్ని చెప్తారనమాట. ఇందులో ముందుగా పాసురార్థాన్ని తెలుసుకుని విశేషాల్లోకి వెళదాం. మరొక నీళాదేవిని స్వామిని ఇద్దరినీ లేపాలి, నిద్ర లేపాలి. అలా లేపినప్పుడు అమ్మని నిద్ర లేపే వైశిష్ట్యాన్ని నిన్న మనం కొంచెం చెప్పుకున్నాం. ఇందులో కూడా మళ్ళీ అమ్మ యొక్క వైశిష్ట్యాన్ని చెప్తున్నారు. కుత్తు విళక్కెరియ కోట్టుకాల్ కట్టిల్ మేల్ మెత్తన్న పంచశయనత్తిల్ మేలేరి.
ఆవిడ ఒక అందమైనటువంటి మంచం మీద పడుకుని ఉంది అని. మొత్తం ముప్పై శ్లోకాల్లో కూడా కొంచెం శృంగారభూయిష్టంగా కనపడేటువంటి శ్లోకానికి ఆధ్యాత్మికంగా అద్భుతమైనటువంటి పరిమళాలు అద్దుతారు పెద్దలందరూ కూడా వ్యాఖ్యానంలో అన్నమాట. కుత్తు విళక్కెరియా, గుత్తి దీపాలన్నీ వెలుగుతున్నాయటండి చుట్టూ. ఆ గదిలో అందమైనటువంటివి చిన్న చిన్నవి కాంతి ఇచ్చేటువంటి రంగురంగుల గుత్తి దీపాలన్నీ వెలుగుతున్నాయి. కోట్టు కాల్, అది ఏనుగు దంతాలతో చేసినటువంటి మంచంటండి. దంతాలతో చేసినది ఎంత విలువైనదో మనకి తెలుసు కదా. అందులో మెత్తన్న పంచశయనత్తిల్ మేలేరి, ఐదు లక్షణములు కలిగినటువంటి అందమైనటువంటి పక్క మీద పడుకునుంది అంటారు. ఇవన్నీ సామాజిక సందేశాలే. పక్క ఎలా ఉండాలి అనేటువంటిది, అది ఎలా ఉంటే మనకెందుకు నిద్ర వస్తుంది పడుకుందాం అనుకునేటువంటి జాతి ఒకటి ఉంటుందనుకోండి. ఇలా ఉంటే గాని పడుకోమనేటువంటి వాళ్ళు కొంతమంది కూడా ఉంటారు. అసలు ఎలా ఉండాలో చెప్తుంది మనకి ఆండాళ్ తల్లి. ఐదు లక్షణాలు ఉండాలి పక్కకి అంట. ఒకటి, అది చాలా విశాలంగా ఉండాలి. అటు జరిగితే ఇటు జరిగితే కింద పడిపోతామేమో అని భయంతో పడుకునేలాగా ఉండకూడదు. మొదటిది విశాలంగా ఉండాలి. రెండవది తెల్లగా ఉండాలి. మూడవది అది మెత్తగా ఉండాలి. నాలుగవది సుగంధ భరితంగా ఉండాలి. ఈ అందమైనటువంటి ఇలాంటి పక్క అంటే శ్వేతత్వము అంటే ధవళత్వము, ఆ శీతలత్వము, అది చల్లగా అంటే ఏసీ ఎలా ఉంటుందో అలాగ పక్కకే అలాంటి లక్షణాలన్నీ కూడా ఉండాలి అని చెప్పడం అన్నమాట. మార్దవం, అది చాలా మృదువుగా ఉండాలి. ఒక్కొక్క పక్క మీద పడుకుంటే తెల్లారేటప్పటికి ఒళ్ళంతా నొప్పులు పుట్టేసి బాబా ఎందుకు పడుకున్నాను రా ఇక్కడ అని అనిపిస్తూ ఉంటుంది. అలా ఉండకూడదు. చల్లగా ఉండాలి, సుగంధంగా ఉండాలి, తెల్లగా ఉండాలి, విశాలంగా ఉండాలి. దీన్ని పంచశయనము అంటారను. దాని మీద మేలేరి కొత్తలరు పుంగుజల్ నప్పిన్నై కొంగై మేల్ వైత్త కిడంద మలర్మార్పావాయ్ తిరువాయ్. ఈ పాసురంలో అమ్మని స్వామిని ఇద్దరూ కలిసినటువంటి ఒక శృంగార భంగిమను వర్ణిస్తూ ఇద్దరూ నిద్ర లేవవలసినది అనేటువంటి విషయాన్ని నీళాతుంగ స్తనగిరితటి సుప్తం ఉద్బోధ్య కృష్ణం, సరిగ్గా ఇది సరిపోతుందన్నమాట. నీలాదేవి యొక్క వక్షస్థలం మీద శయనించినటువంటి ఓ స్వామి నిద్ర లేవవలసినది అని. ఆయన నిద్ర లేవకపోయేటప్పటికీ ఇక్కడికి ఇక్కడ ఇందులో ఒక చిన్న సంభాషణాత్మకమైన విషయాన్ని చెప్తారు. ఉండండి ఉండండి వాళ్ళు పిలుస్తున్నారు, నేను నిద్రలే లేవలేదు అనుకుంటారు, నేను వెళ్ళి తలుపు తీస్తాను అని ఆవిడ లేవబోయిందిట. ఏ నన్ను పిలుస్తారు వాళ్ళు, నన్ను పిలిచినప్పుడు నేను తీయాలి, నువ్వెందుకు, నువ్వు కాసేపు ఆగు అని అడ్డు పెట్టాట ఆయన. మీరు పిలిచినప్పుడు మీరు వెళ్ళలేదు కదా, మరి నేను వెళ్ళి తలుపు తీస్తాను అని ఈవిడందిట. ఇలా ఇద్దరూ కూడా వాగ్యుద్ధం చేసుకుంటుంటే బయట వాళ్ళు, బాబు ఎవరో ఒకరు వచ్చి ముందు తలుపు తీయండి అని. కొన్ని చోట్ల ఆలస్యాన్ని మనం సహించలేము. అలా సహిస్తే చూడండి, ఒక రైలు వచ్చిందనుకోండి, అది వచ్చినప్పుడు పెద్దవారు మీరు ముందెక్కండి, అబ్బే కాదు మీరు ముందెక్కండి అంటే ఒక నిమిషం ఆగే రైలు కాస్త ఎలా వెళ్ళిపోతుందో అలాగా కొన్ని చోట్ల ఆలస్యాలు పనికిరావు అనేటువంటి విషయాన్ని చెప్తూ ఎవరో ఒకరు వచ్చి ముందు తలుపు తీయండి అని ముందు ఆయన్ని పిలిచారు. కొత్తలర్ పూంగుజల్ నప్పిన్నై కొంగై మేల్వైత్, పైన కిళంద మలర్మార్ప, అలాంటి విశాలమైనటువంటి వక్షస్థం కలిగిన కలిగినటువంటి ఓ స్వామి, వాయ్ తిరువాయ్ నోరు విప్పి ఒక మాట్లాడరాదా అని అంటారనమాట. మైత్తడం కణ్ణినాయ్, అప్పుడు ఆవిడ్ని పిలిచారు మళ్ళీ ఆయన రావట్లేదని. కాటుక పెట్టుకున్నటువంటి అందమైనటువంటి కన్నులు కలిగిన దానా అని. కాటుక అనేటువంటిది కంటికి శోభ ఇస్తుంది, మంగళకరము. ఏదో మేరే ప్రీత్క కాజల్ తూ అపనే నైనోమే అని మనం వింటూ ఉంటాం చూడండి. ఆ కాటుక పెట్టుకుని రావడం అనేటువంటిది చాలా ఇష్టమైనటువంటి, అందమైనటువంటి, ఆరోగ్యకరమైనటువంటి, శుభప్రదమైనటువంటి పని అని చెప్పేది ఇక్కడ కూడా మనకి దొరుకుతుంది. నీ ఉన్మనాళనై ఎత్తనైపోదుం తొయిలజవట్టాయిగాన్, అమ్మ నీ ప్రియుణ్ణి మణాళన్ అంటారు, నీ ప్రియుణ్ణి ఎంతసేపు నువ్వు అలా అడ్డుకుంటావు బయటకు రానీయకుండా? ఆయనైనా వచ్చి తలుపు తీయాలి, నువ్వేనా వచ్చి తలుపు తీయాలి. ఎత్తనయ్యేలం పిరువార్తగిల్లాయాలి, కొద్దిసేపు కూడా నువ్వు ఆ విరహాన్ని భరించలేవా? తత్తువమన్ను తగవు అనరు. అమ్మ ఇది నీ తత్వానికి నువ్వు తల్లివి, నీకు ఇది సరిపోయినది కాదు, ఇది న్యాయమైనది కాదు అని చెప్పి ఇద్దరిని, నీళాకృష్ణులు ఇద్దరినీ కూడా నిద్రలేపేటువంటి ఒక అందమైన పాసురంగా ఇది మనకి పైకి కనిపిస్తుంది ఆనంద మందిరంలాగా. కానీ ఇందులో ఎన్ని విశేషార్థాలు మనకి చెప్తారనమాట. కుత్తు విళక్కెరియ కోట్టుకాల్ కట్టిల్ మేల్, గుత్తి దీపాలు వెలుగుతున్నటువంటి అందమైనటువంటి మంచము అని అంటారు. అది దంతాల కోళ్ళు అంటే కృష్ణ పరమాత్మ కువలయాపీడము అనేటువంటి ఏనుగుని చంపి ఆ రెండు దంతాలని భుజాల మీద పెట్టుకు తీసుకువచ్చి ఇదిగో నీకు మంచం చేయిస్తున్నాను కోళ్ళుగా అని చెప్పి చేయించాడు. అంటే విజయానికి సూచకంగా తాను ఏర్పరిచినటువంటి శయ్య అని దాన్ని చెప్తారనమాట. అలాగే కట్టెల్ మేల్ ఆ మెత్తన్న పంచశయనత్తిల్, ఆ పక్క ఐదు రకాలుగా బాగుండాలని చెప్పుకున్నాం. దీనికి ఎంత అందమైనటువంటి అర్థాన్ని చెప్తారు అంటే అర్ధ పంచక జ్ఞానము అని ఉంది. ఇందాక ధావళ్యం, శైత్యం, మార్దవం ఇవన్నీ ఉన్నాయి, అది వేరు. కానీ ఆధ్యాత్మిక అర్థంగా వస్తే మనం ఒక ఐదు విశేషాలను గురించి తెలుసుకోవాలి అని. ప్రాప్యస్య బ్రహ్మణో రూపం ప్రాప్తుశ్చ ప్రత్యగాత్మన ప్రాప్తి ఉపాయం ఫలం ప్రాప్తే తదా ప్రాప్తి విరోధిచ అని ఐదు రకాలు. అంటే ఏదో మిక్క విరై నిలయం మెయ్యాం ఉయర్ నిలయం తక్క నిలయం తడయ్యాగి తొక్కయిలం అని మనకి భగవద్ విషయ ప్రార్థనలో మనం చదువుకుంటూ ఉంటాం. అంటే ఫస్ట్ అసలు నేనెవరూ తెలుసుకోవాలి. మనం ఎవరమైనా ఈ ప్రశ్న వేసుకుంటామా? మన సమాజంలో ఆలోచించండి, నేనెవరు అని ఎవడు, నేనెవరు ఏంటి, నేను బలాని ఇంట్లో పుట్టా, బలాని వాడిని, బలాని శక్తి గలవాడిని ఇలా అనుకుంటాను తప్ప ఆత్మని గురించిన ఆలోచన సామాన్యంగా ఎవరికి రానే రాదు. అలా కాదు, నీ ఆత్మతత్వాన్ని గురించి నువ్వెవరువో ముందు తెలుసుకోవాలి. ప్రాప్యస్య బ్రహ్మణో రూపం, మనం పొందవలసినటువంటి భగవంతుడెవరు, ఎక్కడుంటాడు, ఏ రూపంగా ఉంటాడు, ఏ గుణాలు కలిగి ఉంటాడు, ఆయనకి మనకి ఉన్నటువంటి దివ్యమైన సంబంధం ఏమిటి అంటే అటు పరబ్రహ్మ స్వరూపం ఇటు ఆత్మతత్వం రెండు తెలుసుకున్నాం. ప్రాప్తి ఉపాయం, ఆయన దగ్గరికి వెళ్ళాలంటే నేను ఎలా వెళ్ళాలి, నేను ఇక్కడున్నాను, ఆయన అక్కడున్నాడు, అక్కడికి వెళ్ళడం ఎలాగా అనేటువంటిది మూడోది. ఫలం ప్రాప్తేహే, ఇంతకీ వెడితే వచ్చే లాభం ఏమిటి? లాభం లేకుండా ప్రయోజనం అనుద్దిశ్య నా మందోపి ప్రవర్తతే అని ఏమాత్రం లాభం లేకుండా ఎవరు లోకంలో ఏ పని చెయ్యరు. నేను భగవంతుడి దగ్గరికి వెడితే నాకు వచ్చేటువంటి లాభం ఏమిటి అనేటువంటిదనమాట. ఫలం ప్రాప్తేహే తదా ప్రాప్తి విరోధిచ, మరి ఎందుకు నేను వెళ్ళలేకపోతున్నాను ఆయన దగ్గరికి, ఏవి అడ్డుపడుతున్నాయి, నేనెవరు, భగవంతుడెవరు, ఎలా వెళ్ళాలి, వెడితే లాభం ఏమిటి, ఎందుకు వెళ్ళలేకపోతున్నాను, ఈ ఐదుటిని ఇక్కడ అర్ధ పంచక జ్ఞానము అనే పేరుతోటి పిలుస్తారు సంప్రదాయంలో. తేలిగ్గా చెప్పుకోవాలంటే ఐదు విషయాలు చెప్పుకోవాలి, మన గురించి తెలుసుకోవాలి ప్రతి క్షణం కూడా. ఇది చాలా ముఖ్యమైన విషయం. మనం ఎంత ఎలాంటి ఉచ్చ నీచ ఏ స్థితుల్లో ఉన్నా కూడా అసలు నేనేమిటి అనే ఒక్క ఆలోచన చేసుకుంటే తను ఎక్కడ ఉండాలో అది ఆ మనస్సు చెప్తుంది. ఆ ఆలోచన అనేటువంటిది రావాలి. భగవతత్వాన్ని మనం అర్థం చేసుకోవాలి. దాన్నే పంచశయనత్తిల్ అంటారు. మరి కోర్టు కాల్, నాలుగు కోళ్ళు ఉంటాయి. ఈ నాలుగు కోళ్ళు ఏమిటి అంటే ఆధ్యాత్మిక రంగంలో నాలుగు ఆశ్రమాలు ఉన్నాయి కదండి, బ్రహ్మచర్యము, గృహస్థాశ్రమము, వానప్రస్థము, సన్యాసాశ్రమము అని నాలుగు ఆశ్రమాలు ఉన్నాయి. ఆయా ఆశ్రమాల్లో మనం చేయవలసినటువంటి కర్తవ్యాలు, అవి స్వీకరించిన వాళ్ళు ఎలా ఉండాలి, ఏమిటి అనేటువంటివి నాలుగు కోళ్లుగా ఇక్కడ చెప్తారు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు అనేటువంటి వారి వారికి వినియోగించినటువంటి వాటిని గురించి మనం ఎలా దేన్ని అనుసరించాలి, ఏ ధర్మం పాటించాలి, ఇలా పుట్టినందుకు చేయవలసిన పనేమిటి అనే విషయాన్ని ఆలోచించాలని చెప్తారు. ధర్మ, అర్ధ, కామ, మోక్షములు నాలుగు పురుషార్థాలున్నాయి. ధర్మ, మోక్ష ఒకటి నాలుగు చాలా మంచివి. అర్ధకామాలు మనల్ని లాగేస్తుంటాయి. అందుకోసం నీ ధర్మం కోసం అర్ధాన్ని ఉపయోగించి రెండో దాన్ని మొదటి దాంతో జాయిన్ చేస్తే మన డబ్బంతా మనం మంచి కార్యాలకు ఉపయోగిస్తాం. కామ, మోక్ష కోరికని కనుక మనం మోక్షంతో జాయిన్ చేస్తే అప్పుడు ఓహో మనం మోక్షం పొందాలనే కోరిక పెరుగుతుంది అని నాలుగు పురుషార్థాల గురించి చెప్తారు. ఇంకా ఎన్నున్నాయో ఆర్తో, జిజ్ఞాసు, రద్దార్థి, జ్ఞాని అని భగవద్భక్తుల విషయంలో పరమాత్మ భగవద్గీతలో స్వయంగా చెప్పబడినటువంటి అంశం, ఆయన చెప్పినటువంటి అంశం దాన్ని గురించి చెప్తారు. ఇలా ఒక పది పదిహేను విశేషాంశాలని ఈ నాలుగు మంచం యొక్క కాళ్ళని వాటికి ప్రతీకలుగా మనకి ఆయా ధర్మాలన్నిటినీ కూడా వ్యాఖ్యాతృ చక్రవర్తులందరూ కూడా అందిస్తూ ఉంటారు అన్నమాట. అదే మెత్తన్న పంచసేనత్తిన్మేలేరి కొత్తలరు పూంకుజల్ నప్పెన్నై కొంగై మేల్. ఇక్కడ నీలాదేవి యొక్క వక్షస్థలము అనేటువంటి అర్థం శృంగారపరంగా తీసుకుంటే పరభక్తి పరజ్ఞానాలు అనేటువంటివి మనలోంచి పైకి రావాలి అనేటువంటి ఒక అద్భుతమైన తాత్వికమైనటువంటి అర్థాన్ని కూడా మనకి అందిస్తారు. వైతెక్కిడంద మలరుమారుప, అక్కడ శయనించి ఉన్నటువంటి విశాల వక్షస్కుడైన స్వామి అంటే అమ్మ యొక్క పురుషకారం చేత అందరినీ రక్షించేటువంటి విశాల హృదయము కలిగినటువంటి స్వామి నువ్వు వాయి తెరవాయి నోరు విప్పి ఒక మాటాడవయ్యా అనేటువంటిది. మైత్తడం కణ్ణినాయ్, కాటుక కలిగినటువంటి కన్నుల సౌందర్యము కలిగిన దాన. ఇక్కడ కాటుక అంటే భక్తి సిద్ధాంజనేన అంటారు. అంజనము అని పూర్వం ఒక కాటుక లాంటిది పెట్టుకుంటే ఏ పదార్థం ఎక్కడ ఉందో ఏమిటో అందులో కనపడేదట. అంజనం వేసి చూసామండి అంటారు. అలా భక్తి అనేటువంటి అంజనాన్ని మనం పెట్టుకుంటే భగవంతుడు అనేటువంటి నిధి మనకి కనిపిస్తుంది అనేటువంటి విశేషార్థాన్ని చెప్తారు. ఎత్తనైపోదుం తుయిలజవట్టాయ, అమ్మ ఎంతసేపు విడవకుండా ఉంటావు నువ్వు. ఎత్తనయ్యేలం పిరువు అత్తగిల్లాయాలి, ఏం కాసేపు కూడా ఆయనకు దూరంగా నువ్వు ఉండలేవా? ఇది తత్తువమన్ను, ఇది నీకు తగినది కాదు. పిల్లలు ఈతలు పిలుస్తూ ఉంటే తల్లి అలాగ మౌనం వహించడం నీ తత్వానికి తగినది కాదు అని పైకి అర్థాన్ని చెప్తూనే తత్తువం తత్వం, తత్వం అంటే తత్వం, తత్వమసి ఇది మనకి భాష్యంలో ఉండేటువంటి బ్రహ్మసూత్రం యొక్క వ్యాఖ్యానం. తత్వమసి అంటే నేనే తత్వాన్ని అనేటువంటిది తగవు అనరు, న్యాయము కాదు. అంటే ఇద్దరూ ఒకటి కాదు, వేరు వేరు, జీవాత్మ పరమాత్మలకి భేదం ఉంది అనేటువంటి విశిష్టమైన సంప్రదాయ అర్థాన్ని ఇందులో మనకి చెప్తారనమాట. మరి ఆచార్యపరంగా వచ్చేటప్పటికి చాలా అద్భుతార్థం ఒకటి చెప్తారు. కుత్తు విళక్కు అంటారు. దీపాలు రెండు రకాలుగా ఉంటాయట. కుత్తు విళక్కు, తోరణ విళక్కు అని రెండు ఉంటాయి. గుడికి పెడతాం చూడండి, ద్వారం చుట్టూ ఫిక్స్ అయిపోయి ఉంటాయి, అవి గుత్తి దీపాలు అంటారు, తోరణ తోరణ దీపాలు అంటారు. గుత్తి విళక్కు అంటే ఒక దీపాన్ని ఇలా పట్టుకుని వస్తే ఇరవై ఏడు నక్షత్ర దీపాలు అవన్నీ తిరిగేలాంటి దీపాలు ఉంటాయన్నమాట. ఇదంతా భగవద్ రామానుజ సంబంధంగా అద్భుతంగా చెప్తారు. గోష్ఠీ పూర్ణులు మొదలైన వారేమో స్థిరంగా ఒక చోట ఉన్న దీపాలు లాంటి వారు. భగవద్ రామానుజులేమో అన్ని చోట్ల శ్రీరంగం, కరిశైలం, అంజనగిరి, తార్షాద్రి, సింహాచలం అన్నట్లు అన్ని ఊళ్ళు దీపకాంతులతోటి జ్ఞానమనే దీపాన్ని లోకానికి పంచడం కోసం తిరిగేటువంటి వారు అనేటువంటి అద్భుతమైనటువంటి అర్థాన్ని కూడా చెప్తారు. కాల్ కట్టి అన్న పదం ఇవాళ పాసురంలో గోష్ఠీపూర్ణులనే గురువుగారు నువ్వు ఎవరికి ఇది చెప్పను అని ప్రమాణం చెయ్యంటే కాల్ కట్టి నీ పాదాల మీద ప్రమాణం చేస్తున్నాను, నేను ఎవరికీ చెప్పను అనేటువంటి దాన్ని భగవద్ రామానుజులు చెప్పారు అనేటువంటి ఆ వృత్తాంతాన్ని ఇక్కడ మనకి ఒక్కసారి మేలేరి పైకెక్కి దాన్ని నేను నరకంకి పోయినా పర్వాలేదు అని చెప్పి ఆ గోష్ఠీపురంలో ఆ పైకి ఎక్కి ఎవరికి ఉత్సాహమో వారందరూ రండి అని పిలిచి తెలుసుకోవాలని అనుకున్న వాళ్ళకే రహస్యంగానే అందంగా సంప్రదాయం చెడలేదు, మళ్ళీ అందులో అర్థం అందరికీ కూడా చక్కగా తెలియచేశారు. అందులో రామానుజుల త్యాగం, నేనొక్కడిని నరకంకి పోయినా పర్వాలేదు, ఇది విన్న వాళ్ళందరూ మోక్షంకి పెడతారు అంటే గురువుగారు కూడా ఆనంద పరవశులైపోయి ఎం బెరుమానారే, అబ్బా ఎంత పెద్ద మనిషివయ్యా, ఎంత హృదయ వైశాల్యం కలగవాడువయ్యా, లోకం కోసం నరకంకి పోయినా నేను భయపడను అన్నంత ఉదార హృదయం కలిగిన వాడని అప్పటి నుంచి రామానుజులకి ఎం బెరుమానార్ అనేటువంటి ఒక అందమైనటువంటి పేరు వచ్చింది అన్నమాట. అలాగా ఈ దీపము జ్ఞానజ్యోతి అనేటువంటిది భగవద్ రామానుజులుగా మనం తీసుకుంటే ఇది అన్ని ప్రదేశాల్లో కూడా తిరిగి అద్భుతమైనటువంటి సందేశాన్ని వారి గ్రంథాల ద్వారా తొమ్మిది గ్రంథాలు దీపాలు, అందులో వేదాంత దీపం అని ఒక గ్రంథానికే పేరు, శ్రీభాష్యంకి సంబంధించినటువంటివి నాలుగు గ్రంథాలు చెప్పారు. తర్వాత శరణాగతి గద్య, వైకుంఠ గద్య, శ్రీరంగ గద్య గద్యలు చెప్పారు, శ్రీభాష్యం గీతాభాష్యం చెప్పారు. నిశ్చయతి అనేటువంటిది ప్రతినిత్యం పాటించవలసినటువంటి ధర్మాల గురించి ఈ దీపాలన్నీ ఒక్కసారి కుత్తు వెళెక్కరి అన్నట్టు జ్వాజ్వల్యమానంగా మెరిసిపోయేలా చేసేటువంటి భగవద్ రామానుజ వైభవం అంతా కూడా ఈ కుత్తు వెళక్కరి అనే పైకి చిన్న శృంగార భావాన్ని చెప్తూనే లోపల ఒక సముద్రంలాగా అంతరంతరాలలో అద్భుతమైనటువంటి సంప్రదాయ విశేషాలన్నటువంటి చాటినటువంటి పాసురంగా దీన్ని మనం అనుసంధానం చేసుకోవాలి. మరిన్ని విశేషాలను తెలుసుకుంటూ ముందుకు సాగుదాం. ఓం అస్మద్గురుభ్యో నమః.